సింహరాశి వాళ్ళు. సింహరాశి యొక్క నక్షత్రాలు మఘా నక్షత్రము ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పుబ్బా నక్షత్రం యొక్క ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఉత్తరా నక్షత్రం యొక్క ఒకటవ పాదం వాళ్ళకి ఈ యొక్క రాశి వాళ్లకు ముఖ్యంగా ఈ వారం కొంత మిశ్రమమైనటువంటి గ్రహస్థితి కనిపిస్తూ ఉన్నది. కొంత అనుకోని ఇబ్బందులు అనేవి మీకు వచ్చే అవకాశాలు ఈ వారంలో గోచరిస్తూ ఉన్నాయి. మరియు స్థిరమైనటువంటి ఆలోచనలు అనేవి కొంత ఉండే అవకాశాలు కనిపించడం లేదు. ఏకాగ్రత అనేది లోపిస్తుంది. మన చిత్తలంతో చిత్తలమైనటువంటి మా మనస్సుతో మీరు పనిచేస్తూ ఉంటారు. మనస్సులో అనేకమైనటువంటి ఆలోచనలు అనేది పెట్టుకోవడం వల్ల కొంత ఏకాగ్రత అనేది పోయే అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. పనులన్నీ కూడా ఎలా పూర్తి చేయాలి, ఈ పని ఎలా చేయాలి, ఈ ఉద్యోగంలో ఇలాంటి సమస్యలు వచ్చాయి కదా, అవి ఎలా పూర్తి చేయాలనేటువంటి మీమాంసలో కొంత ఏకాగ్రత అనేది లేకుండా ఉండడం వల్ల ఇబ్బందులు అనేవి పెరుగుతాయి. ముఖ్యంగా సింహరాశి వాళ్లకు ఈ వారం అంతా కూడా ఆకస్మిక ఆకస్మికమైనటువంటి కొంత ఇబ్బందులు కానీ ప్రమాదాలు కానీ వచ్చే అవకాశాలు సింహరాశి వాళ్ళకు కనిపిస్తున్నది. ముఖ్యంగా మీరు దూర ప్రయాణాలు చేస్తున్నప్పుడు కానీ వాహనాలు మీరు నడుపుతున్నప్పుడు కానీ ఈ సింహరాశి వాళ్ళు కొంత జాగ్రత్తగా ఉండండి. వాహన ప్రమాదాలు కానీ లేదా ఇతరమైనటువంటి ఇబ్బందులు కానీ వచ్చే అవకాశాలు సింహరాశి వాళ్ళకు గోచరిస్తూ ఉన్నాయి. కొంతకాలంగా ఉన్నటువంటి ఆరోగ్య సమస్య, అనారోగ్య సమస్యలు ఏవైతే ఉన్నాయో ఆ సమస్యలన్నీ కూడా కొంత తగ్గుముఖం పట్టే అవకాశాలు అయితే మీ యొక్క సింహరాశి వాళ్ళకు కనిపిస్తూ ఉన్నాయి. జీవన విధానంలో కొంత మార్పు అనేది జరుగుతూ ఉంటుంది. గతంలో వదిలేసినటువంటి పనులు కూడా ఈ వారం మీరు పూర్తి చేస్తారు సింహరాశి వాళ్ళు. మరియు మంచి అలవాట్లు అనేవి నేర్చుకోండి ఈ వారం అంతా కూడా. తొందరపాటు నిర్ణయాలు మాత్రం అస్సలే తీసుకోకండి ఈ వారంలో. దానివల్ల ఇబ్బందులు పెరిగే అవకాశాలు కనిపిస్తున్నాయి ముఖ్యంగా సింహరాశి వాళ్ళు. అందుకనే వీళ్ళంతా కూడా దక్షిణామూర్తి యొక్క ఆరాధన చేయండి, ఆ స్వామివారిని దర్శించండి. అందువల్ల మీ యొక్క శుభ ఫలితాలు అనేవి పెరిగే అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. మీ అదృష్ట సంఖ్య రెండు.